The Holy Spirit Rider 3. ఈ యానిమేషన్ క్రైస్తవులకు మాత్రమే. దేవుడు రోజర్ని దేవుని బిడ్డల పట్టణాన్ని దర్శించుటకు ఆజ్ఞాపించాడు. రోజర్ ఆత్మీయ ఆకలిగల క్రైస్తవుల కోసం వెతుకుతున్నాడు. రోజర్ మతపిచ్చిగల క్రైస్తవుల నుండి దాగియున్నాడు. ఈ క్రైస్తవులు అబద్ధ బోధకుల కోసం మాంత్రికుల వలె వేటాడుతున్నారు. ఈ కనబడని శత్రువులు ఈ క్రైస్తవులకు లీడర్స్. ఇద్దరు యవ్వన క్రైస్తవులు దేవుని వాక్యం గురించి మాట్లాడుకుంటున్నారు. రోజర్ వారిని వెళ్ళి కలువు, వారి కోసమే నిన్ను పిలిచాను. వారి పేర్లు ఆల్బర్ట్ అండ్ చాంగ్ అని హోలీ స్పిరిట్ చెప్తాడు. ఆల్బర్ట్, చాంగ్, మీరు దేవుని వెంబడించాలంటే మీ ఇంటిని, మీ తల్లిదండ్రులను, మీ స్నేహితులను, మీ చర్చ్ని విడిచిపెట్టాలి. అప్పుడు పరిశుద్ధాత్మ మిమ్మును సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. తాను విన్నదే అతను మాట్లాడతాడు. మీరు వచ్చి క్రీస్తుని వెంబడించండి అని రోజర్ చెప్తాడు.
మూర్ఖులారా, ఎక్కడికి వెళ్తున్నారు? చూడు, వారు దేవుని సైనికుణ్ణి వెంబడిస్తున్నారు. వారిని ఆపాలి. మూర్ఖులారా, వారిని చూడండి. అతనే అబద్ధ ప్రవక్త. వారి వెంట పరిగెత్తండి. అతన్ని వెంబడించకుండా వారిని ఆపండి. ఆ అబద్ధ బోధకుని చంపండి. మూర్ఖులారా, త్వరగా వెళ్ళండి అని సైతాను సేవకులు వారిని త్వరపెడతారు. వారు ఎక్కడికి వెళ్ళారు? ఎంత విచిత్రం! మనకు కనపడటం లేదు. వారిని వెతకండి అని సైతాను సేవకులు వారిని తొందర పెడతారు. ఇక్కడ రోజర్ ఇంకా యవ్వన క్రైస్తవులు మాంత్రికుల్లా వేటాడే క్రైస్తవుల నుండి దాగి ఉన్నారు. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు పరిశుద్ధాత్మను పొందారా అని రోజర్ ఆ యవ్వన క్రైస్తవులను అడుగుతాడు. అవును, నీటి బాప్తిస్మము తీసుకున్నాము, ఆత్మచే నింపబడ్డాము అని వారు చెప్తారు. అలానా, పరిశుద్ధాత్మ చేత మీరు దేవునితో సహవాసం కలిగి ఉన్నారా? మీకు పరిశుద్ధాత్మ తలాంతులు ఉన్నాయా అని రోజర్ అడగగా, మాకు బైబిల్ అనే తలాంతు ఉంది అని వారు చెప్తారు. చూడండి, బైబిల్ ఒక తలాంతు అని బైబిల్లో ఎక్కడ లేదు. ప్రవచన వరము, భాషల్లో మాట్లాడుట, స్వస్థత వరము, బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము వంటి అనేక వరాల గురించి రాయబడి ఉన్నది. కానీ ఒకే ఆత్మ వాటిని మనకు కలుగచేస్తుంది అని రోజర్ చెప్తాడు. అవును, బైబిల్లో 2వ కొరింథీ అధ్యాయంలో బైబిల్ తలాంతు గురించి ఏమీ రాయబడి లేదు.
అపోస్తుల కార్యము 2:38. పేతురు, మీరు మారుమనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని రాసియుండుట చదివారా అని రోజర్ అడుగగా, అవును, ఆ వాక్యం తెలుసు, కానీ ఇప్పటి పరిస్థితుల్లో ఈ వాక్యం అవసరం లేదు అని వారు చెప్తారు. ఎందుకలా అని రోజర్ అడగగా, మాకు తెలియదు, మాకు ఇలానే చెప్పబడింది అని వారు చెప్తారు. ఈ వాక్యం ఎప్పటికీ మారదు, ఎందుకంటే దేవుని వాక్యం లయం కాదు, మార్పు చెందదు. మీరు పశ్చాత్తాపపడి ఆయన ఆజ్ఞలను పాటించకపోతే మీరు పరిశుద్ధాత్మను పొందలేరు అని రోజర్ చెప్తారు. చాంగ్, ఆల్బర్ట్ పశ్చాత్తాపపడుటకు, దేవుని ఆజ్ఞలన్నింటినీ పాటించుటకు నిశ్చయించుకున్నారు. దుష్ట యజమానులు మరియు మాంత్రికుల్లా వేటాడే క్రైస్తవులు నిస్పృహతో ఉన్నారు. వారు దేవుని సైనికుణ్ణి వెతుకుతున్నారు. ఇద్దరు యవనస్తులు పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడ్డారు. పరిశుద్ధాత్మచే నింపబడి భాషల్లో మాట్లాడటం మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మ వారిని దేవుని బిడ్డలుగా మార్చివేశాడు. వారు దేవుని బహుమతులను చూసి ఆశ్చర్యపోయారు. హే, నిన్ను చుట్టుముట్టాము, అబద్ధ బోధకుడా, నిన్ను చుట్టుముట్టాము, మా ఇద్దరు యవనస్తులను మాకు తిరిగి ఇవ్వు. అబద్ధ ప్రవక్త, మా నుంచి తప్పించుకోలేవు, వారు మావారు అని ఆ పట్టణ క్రైస్తవులు రోజర్పై అరుస్తున్నారు.
సహోదరులారా, బైక్స్ని నడపండి అని రోజర్ చెప్తాడు. సర్వసత్యంలోనికి నడిపే పరిశుద్ధాత్మపై ఆధారపడటం మీరు నేర్చుకోవాలి అని రోజర్ చెప్తారు. మా యవ్వన సహోదరులు మా చర్చ్ నుంచి దొంగిలించుటకు నీకు అధికారం లేదు అని క్రైస్తవులు రోజర్పై అరుస్తారు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడుడి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీ యొద్దకు వత్తురు, కాని లోపట వారు క్రూరమైన తోడేళ్ళు. దేవా, మేము నీ ఆజ్ఞలను లోబడుటకు సిద్ధంగా ఉన్నాము. మేము నీ చేతిలో ఉన్నాము. ఆమేన్. ప్రార్థిస్తారు. ఆకాశం నుండి ఒక మెరుపు వారి చుట్టూ మెరుస్తుంది. పరిశుద్ధాత్ముడు దేవుని సైనికులను చీకటి శక్తుల నుండి తప్పించుకొనుటకు సహాయం చేశాడు. దేవుని సైనికులు క్రైస్తవ పట్టణం నుంచి తప్పించుకున్నారు, శాశ్వత జీవం యొక్క వెలుగునకు వెంబడించారు. నీవెవరవో నాకు తెలుసు. నీవు నా యవ్వన దాసులను క్రైస్తవ పట్టణం నుండి దొంగిలించావు.
చాంగ్, ఆల్బర్ట్, నా దగ్గరకు తిరిగి రండి, మీకు గొప్ప బహుమతులను ఇస్తాను అని ఆ డ్రాగన్ చెప్తుంది. నేను ఎప్పుడూ నీ మాట విన్నాను, ఇక వినను. నీ అబద్ధాలతో విసిగిపోయాను. నిన్ను ఇక సేవించను. నేను నా ప్రియమైన యేసుక్రీస్తుని వెంబడిస్తాను. నీవు అబద్ధికుడవు. నేను సైన్యములకు అధిపతియైన యెహోవాకు సేవ చేస్తాను. ఆయన దేవాది దేవుడు, రాజులకు రాజు అని ఆల్బర్ట్, చాంగ్ చెప్తారు. మీరు నన్ను మోసం చేశారు. మీ తల్లిదండ్రులను, మీ కుటుంబాన్ని, మీ చర్చ్ని విడిచిపెట్టారు. మీరు మళ్ళీ నా దగ్గరకు రావాలి, నా సేవనే చేయాలి అని డ్రాగన్ చెప్తుంది. నీవు ఓడిపోయావు. నా ఈ ప్రియ సహోదరులు మన దేవుణ్ణి సేవించాలనుకుంటున్నారు. నీవు నిజముగా ఓడిపోయావు. నీవు అబద్ధికుడవు. నీవు ఒక దొంగవి అని రోజర్ చెప్తారు. నేను మిమ్మల్ని చంపేస్తాను అని ఆ డ్రాగన్ వారిని భయపెడుతుంది. ఈ ఓడిపోయిన వానికి మన శక్తివంతమైన ప్రార్థనలు రుచి చూపించండి అని రోజర్ చెప్తాడు. యేసునామంలో వారు ప్రార్థించగా శక్తివంతమైన ప్రార్థన ఆ డ్రాగన్ని నాశనం చేస్తుంది. ఆ డ్రాగన్ నరకంలో పడిపోతుంది. పదండి వెళ్దాం అని ఆ ముగ్గురు ముందుకు సాగుతారు.